హలో, నేను cs rao. తెలంగాణలో అత్యంత సంచలనమైనటువంటి కేసు ఫోన్ ట్యాపింగ్. దాన్ని దాదాపుగా చివరి దశకు తీసుకొచ్చారు తెలంగాణ పోలీసులు. కానీ ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు గారు ఇండియా వస్తేనే అది ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకే ఆయన్ని తీసుకురావడానికి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సర్వశక్తులు ఒడ్డుతుంది, అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. రెడ్ కార్నర్ నోటీస్ను తాజాగా జారీ చేసింది. రెడ్ కార్నర్ నోటును జారీ చేయడంతో పాటు నోటీసు, ఆ నోటీసు జారీ చేసిన తర్వాత ఎలా తీసుకురావాలి ప్రభాకర్ రావు గారిని అనే దాని మీద కూడా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఢిల్లీ స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బహుశా ఈ మధ్యకాలంలో ఢిల్లీలో narendra modi గారిని ఏకాంతంగా కలిసినప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు గురించి కూడా రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించి ఉంటారు అనేది కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి చర్చ. ఎందుకు ఈ కేసుని అంత సీరియస్గా తీసుకున్నారు రేవంత్ రెడ్డి గారు అంటే, ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షుడు హోదాలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సమాజానికి ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా కల్వకుంట్ల ఫ్యామిలీ చేసినటువంటి అవినీతిని బయట పెడతాను, కల్వకుంట్ల ఫ్యామిలీని ఒకే జైల్లో పెడతాను, చంచల్గూడ జైల్లో, ప్రభాకర్ రావు గారు ఎక్కడున్నా కానీ పట్టి తీసుకొస్తాను, కలుగులో దాక్కున్న పట్టి తీసుకొస్తాను, ఇలాంటివన్నీ కూడా చెప్పారు అనేక వేదికల మీద. అందుకే ఆయన్ని ఒక పొలిటికల్ హీరోలాగా చాలామంది భావించారు. యూత్ ఆయన్ని ఫాలో అయ్యారు ఎన్నికలకు ముందు. అది వర్కౌట్ అయింది కూడా, ముఖ్యమంత్రి అయ్యారు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏవైతే ఆరోపణలు చేశారో వాటన్నిటి మీద ఎంక్వైరీకి ఆదేశించారు. అన్ని ఎంక్వైరీ నడుస్తుంది. కాళేశ్వరం ఎంక్వైరీ ఎంక్వైరీ నడుస్తుంది, యాదాద్రి భద్రాద్రికి సంబంధించినటువంటి థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ నడుస్తుంది, ఫోన్ ట్యాపింగ్ ఎంక్వైరీ నడుస్తుంది, కార్ రేస్ ఈ కార్ రేస్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ నడుస్తుంది. మరి ఈ కేసులు ఇప్పట్లో తేల్తాయా అనేటువంటి డౌట్ చాలా మందిలో ఉంది. అన్ని కేసుల కంటే కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు చాలా కీలకమైనటువంటి కేసు. ఎందుకంటే టెలిగ్రాఫిక్ యాక్ట్ అనేది చాలా కఠినమైనటువంటిది.
దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే కనుక నిందితులకి ఖచ్చితంగా శిక్ష పడేటువంటి అవకాశం ఉంది. అందుకే ఇప్పుడు ఆ కేసుకు సంబంధించి వివరాలు అన్నీ సేకరించారు. కొంతమంది ఆఫీసర్స్ను కూడా జైలుకు పంపించడం జరిగింది. హార్డ్ డిస్క్ల్ని స్వాధీనం చేసుకున్నారు, పెన్ డ్రైవ్ల్ని స్వాధీనం చేసుకున్నారు, వాంగ్మూలాలు తీసుకున్నారు ఆఫీసర్స్ దగ్గర నుంచి. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక కంక్లూజన్కి వచ్చారు. సిట్, తెలంగాణ సిట్ ఒక కంక్లూజన్కి వచ్చింది. ప్రభాకర్ రావు గారు ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నారు, ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన ఏది చెప్తే అది చేశాము అనేటువంటి వాంగ్మూలాలు ఇవ్వడం జరిగింది అధికారులు. అంటే ఇంటెలిజెన్స్లో ఉన్నటువంటి అధికారులు మొత్తం కూడా దాదాపుగా అదే ఇచ్చారు. మరి నెక్స్ట్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడికి వెళ్ళాలి? ప్రభాకర్ రావు గారి దగ్గరికి వెళ్ళాలి. ఆయన్ని విచారిస్తే కానీ అసలు ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది? సాధారణ పౌరుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు మీరు ఎందుకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది అనే దాని మీద ప్రశ్నిస్తే ప్రభాకర్ రావు గారు చెప్పారు కాబట్టి మేము చేసామని చెప్పి చెప్తున్నాను. దాదాపు పారిశ్రామికవేత్తల్ని, సినిమా వాళ్ళని, పొలిటీషియన్స్ని, పొలిటీషియన్ ఇళ్లలో ఉండేటువంటి మహిళల ఫోటోలు, జడ్జెస్ ఫోటోలు, జడ్జెస్ ఫోన్స్, దాదాపుగా జడ్జెస్వి పన్నెండు మంది జడ్జిలు ఫోన్ ఫోన్లు ట్యాప్ చేశారని చెప్పేసి తాజాగా బయటకు వచ్చింది. మరి ఇంత సీరియస్ కేసుని తెలంగాణ ప్రభుత్వం వదులుతుందా? ప్లస్ జడ్జెస్ని, జడ్జెస్ ఫోన్స్ని ట్యాప్ చేశారని అంటే చిన్న కేసు అయితే కాదు కదా. అందుకే ఇప్పుడు ప్రభాకర్ రావు గారిని పట్టుకు రావాలి. ప్రభాకర్ రావు గారిని పట్టుకు రావాలంటే విదేశాంగ శాఖ సానుకూలంగా స్పందించాలి. అందుకే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు విదేశాంగ శాఖతో టచ్లో ఉన్నారు. జయశంకర్ గారితో, విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారితో టచ్లో ఉన్నారు. ఎప్పటికప్పుడు ఆయనతో సంప్రదింపులు జరుపుతూ రెడ్ కార్నర్ నోటీసును ప్రస్తుతం జారీ చేశారు. అమెరికా నుంచి ఆయన్ని పట్టురావాలి. అమెరికాకి పారిపోయినటువంటి ప్రభాకర్ రావు గారు అక్కడ రాజకీయ శరణార్థిగా ఆయన దరఖాస్తు చేసుకుని గ్రీన్ కార్డు పొందారు అనేటువంటి సమాచారం తెలంగాణ పోలీసులకు, తెలంగాణ సిట్కి ఉంది. మరి గ్రీన్ కార్డు హోల్డర్స్ అమెరికా పౌరులు కాబట్టి మరి ఇండియాకి తీసుకొచ్చి విచారించడానికి హక్కు ఉందా అని అంటే ప్రభాకర్ రావు గారి కేసుని సపరేట్గా తీసుకుంటుంది. ఎందుకంటే భారత విదేశాంగ శాఖ ఆల్రెడీ ప్రభాకర్ రావు గారి కేసు, దానికి సంబంధించినటువంటి అంశాలను కూడా అమెరికా ప్రభుత్వానికి తెలియజేసింది. పైగా ఇప్పుడు ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత గ్రీన్ కార్డు ఉన్నప్పటికీ అమెరికా పౌరులు కాదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నారు మౌఖికంగా. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ క్లియర్గా చెప్పారు ఆ మాట.
ఇలాంటి సందర్భంలో మరి ప్రభాకర్ రావుని తిరిగి అప్పజెప్పేటువంటి అవకాశం ఉందా? అమెరికా ప్రభుత్వం ఇండియాకి తీసుకు వచ్చేటువంటి ఛాన్స్ ఉందా అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు, బీజేపీ పెద్దలు కనుక సహకరిస్తే ఖచ్చితంగా ప్రభాకర్ రావుని ఇండియాకి తీసుకొచ్చేయడానికి అవకాశం ఉంది తెలంగాణ సిట్. అందుకే రేవంత్ రెడ్డి గారు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఢిల్లీతోటి, ఢిల్లీ పెద్దలతోటి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు న్యాయాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడాలి. అందుకే అక్కడ బీజేపీ పెద్దలు ఉన్నప్పటికి కూడా, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీఎం అయినప్పటికీ కూడా ఆయన ప్రభాకర్ రావుని తీసుకొస్తే ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో అది ఫైనల్ అవుతుంది కాబట్టి ఆయన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. రెడ్ కార్నర్ నోటీస్ ఇచ్చారని అంటే ఖచ్చితంగా విదేశాంగ శాఖకు వెళ్ళు వెళ్తుంది, విదేశాంగ శాఖ దాన్ని ఫైల్ చేస్తుంది, అది అమెరికా కూడా పంపిస్తుంది. ఆయనతోటి ఇప్పుడు శ్రావణ్ రావు, ఆ శ్రావణ్ రావు కూడా ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు. శ్రావణ్ రావు ఇల్లు ఇప్పుడు ఆయన ఛానల్ I news, దానికి పక్కనే రేవంత్ రెడ్డి గారి హౌస్. అందుకే ఆ భవనంలోనే, రేవంత్ రెడ్డి గారి దగ్గరలో ఉండేటువంటి ఛానల్ భవనంలోనే ఈ శ్రావణ్ రావు ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి పరికరాలని ఉపయోగించి ఫోన్ ట్యాపింగ్ చేసే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి కుటుంబీకుల కుటుంబీకుల ఫోన్లు అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ శ్రావణ్ రావు మీద. అందుకే శ్రావణ్ రావును కూడా పట్టుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతమంది వచ్చినప్పటికి కూడా ప్రభాకర్ రావు అనే అతను కీలక సూత్రధారి, పాత్రధారి. ఆయనకి ఆదేశాలు ఇచ్చింది ఎవరు అని అంటే ఫామ్ హౌస్ లో ఉండేటువంటి బిగ్ బాస్. ఆ విషయాన్ని ప్రభాకర్ రావు గారు చెప్తే వెంటనే కేసీఆర్ గారిని అరెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఆ దిశగా విచారణ వేగవంతం అవుతుంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు తాజాగా రెడ్ కార్నర్ నోటీసు ఇవ్వడం జరిగింది. ఈ రెడ్ కార్నర్ నోటీస్ తర్వాత జరిగేటువంటి పరిణామాలు ఖచ్చితంగా తీవ్రంగా ఉంటాయి అనేది పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతుంది. కాబట్టి ప్రభాకర్ రావుని అమెరికా నుంచి ఇండియాకు తీసుకొచ్చి ఆయన చేత వాంగ్మూలం చెప్పించి కేసీఆర్ గారిని ఫామ్ హౌస్లో నుంచి చంచల్గూడ జైలుకి పంపిస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం జరుగుతుందా, జరిగేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.